కేవలం 43 లక్షలకు 3.5 సెంట్లలో కట్టినటువంటి ఈస్ట్ ఫేసింగ్ హౌసెస్ అయితే అమ్ముతున్నారు. చాలా ఆశ్చర్యంగా ఉంది కదా, నేను అలానే ఆశ్చర్యపోయాను.
వెస్ట్ ఫేసింగ్ హౌస్ అయితే 40 లక్షలకే అమ్ముతున్నారు. ఇది 3.5 సెంట్లకి కొంచెం తగ్గుతుంది.
మెటీరియల్ క్వాలిటీ, కన్స్ట్రక్షన్ ఏ విధంగా కూడా రాజీ పడకుండా చాలా ఎక్సలెంట్గా, సఫిస్టికేటెడ్గా, లగ్జరియస్గా డిజైన్ చేశారు.
మొత్తంగా ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లలో రెండు ఇండ్లు అయితే సేల్కి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు చూసేటువంటి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ కూడా సేల్కి ఉంది.
హౌస్ ప్లానింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. మనం east facing main door open చేసుకుని లోపలికి వచ్చాము. హాల్ స్పేస్ చూడండి ఎంత లాంగ్ లెంత్లో ఉందో. టాప్లో బ్యూటిఫుల్ పిఓపి ఫాల్ సీలింగ్ అయితే చేశారు. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ కూడా ఉంది చూడండి. ప్రక్కగానే kitchen along with dining place అయితే ఉంటుంది. డెకరేటివ్ కబోర్డ్స్ కూడా ఇచ్చారు చూడండి ఇక్కడ. ఈ హౌస్ కొలతల విషయానికి వచ్చినట్లయితే 26 అడుగుల వెడల్పు ఉంది, 59 అడుగుల లోతు అయితే ఉందండి. అంటే 170 గజాల వరకు ఉంటుంది. సెంట్లలో చూసినట్లయితే 3.5 సెంట్ల వరకు ఉంటుంది. ఈ హౌస్లో ఫ్లోరింగ్ అంతా కూడా లాంగ్ లెంత్ ఉన్నటువంటి మార్బుల్ అయితే వేశారు. చాలా స్టాండర్డ్గా ఉంది. వుడ్ వర్క్ వచ్చేసరికి plywood with sun glass work అండి.
హాయ్, నా పేరు సుబ్బారెడ్డి అండి. ఈ డబుల్ బెడ్రూమ్ కట్టించి అమ్మేది నేనే. 43 లక్షలకి హౌస్ అమ్ముతున్నామండి. ఈ ఇల్లు కనుక మీకు నచ్చినట్లయితే పైన ఉన్న నెంబరు నాదే, కాల్ చేసి.
ఇప్పుడు మనము కిచెన్, డైనింగ్ ప్లేస్ అయితే చూసాము. తర్వాత రెండు బెడ్రూమ్స్ కూడా చూద్దాము. First of all master bedroom అయితే చూద్దాము. ఈ రెండు బెడ్రూమ్స్ కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. బెడ్రూమ్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. వుడ్ వర్క్ కలర్ కాంబినేషన్ అయితే చాలా మంచిగా తీసుకున్నారు వీళ్ళు. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. అందమైన వాల్ పేపర్ డిజైనింగ్, అట్లనే ఫాల్ సీలింగ్, చాలా మంచి లుక్ అయితే వచ్చింది ఇక్కడ. తర్వాత మనము చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూద్దాము. ఈ హౌస్ కి ప్లాన్ ఉందండి. బ్యాంక్ లోన్ కూడా 80% వరకు వస్తుంది. ఏ బ్యాంక్ అయినా సరే లోన్ ఇస్తుంది. ఇప్పుడు చూసేటువంటిది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ కూడా చాలా బాగుంది. వాల్ పేపర్ డిజైనింగ్, అట్లనే ఫాల్ సీలింగ్, వాటిలో మల్టీ కలర్ కోయిల్ లైటింగ్ అయితే వచ్చింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. వెస్ట్రన్ మోడల్ లో ఉంది. ఈ హౌస్ మెయిన్ రోడ్ కూడా వాకబుల్ డిస్టెన్స్ అండి. లొకేషన్ వచ్చేసరికి పల్నాడు జిల్లా రాజుపాలెంలో ఉంది. రాజుపాలెం అంటే ఇక్కడ మనకి సత్తెనపల్లి టు పిడుగురాళ్ళ వెళ్ళేటువంటి రోడ్లో పిడుగురాళ్ళ నుంచి రాజుపాలెంకి 16 కిలోమీటర్లు, సత్తెనపల్లి నుంచి రాజుపాలెంకి 17 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ ఈ ప్రాజెక్ట్లో ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లలో కట్టినటువంటి 3.5 సెంట్లలో కట్టినటువంటి హౌసెస్ అయితే మనకి సేల్కి రెడీగా ఉన్నాయి. హౌస్ కొనుక్కోవాలనుకుంటే మరిన్ని వివరాల కొరకు వీడియోలు కనిపించేటువంటి బిల్డర్ నెంబర్కి కాల్ చేసి మాట్లాడవచ్చు. వీడియో కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవడానికి ట్రై చేయండి.
మీ ప్రాపర్టీస్
కూడా ఇదే విధంగా అమ్మాలనుకుంటే ప్రమోషన్స్ కోసము స్క్రీన్ మీద కనిపించేటువంటి నెంబర్కి కాల్ చేయవచ్చు. మరి యొక్క బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.